జనాలందరినీ ఆగాలమ్మా, ఆగాలి. అయ్యన్న నాయకత్వం, అయ్యన్న నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి, సైకిల్ సైకిల్ పోవాలి, సైకిల్ సైకిల్ రావాలి, సైకిల్ సైకిల్ పోవాలి. లెఫ్ట్ తిప్పాలి, లెఫ్ట్ తిప్పాలి. ముందు మెయిన్ స్పాట్ ఉందా? అలాగే లెఫ్ట్ తిప్పాలి, ముందుకు వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలి, వెళ్ళిపోవాలి, ముందుకు వెళ్ళిపోవాలి, ముందుకు వెళ్ళిపోవాలి, ముందుకు వెళ్ళాలమ్మా, ముందుకు వెళ్ళాలి. ఎక్కడ పెట్టాలి? ముందుకు వెళ్ళిపోవాలమ్మా, ముందుకు వెళ్ళిపోవాలి, ముందుకు వెళ్ళాలి. ఆపండి,
ఆపాలి ఆపాలి. అంటే ఒక్క బలిఘాట్ నుంచి 9 కోట్ల రూపాయలు దెబ్బతూ ఉంటే, మన కళ్ళ ముందే దోపిడీ చేస్తూ ఉంటే అటువంటి దొంగకి మనం ఓటు వేయాలా లేదని ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే సోదరులారా, బాగా ఆలోచించేయండి. రాష్ట్రం నష్టపోయింది.
ఇంకో విషయం ఏంటంటే, ఈ మధ్య మీరు చూశారు పేపర్లో, నిన్న మొన్న టీవీలో చూశారు మీరు, భూ హక్కు చట్టం అంట. ఆడెవడండి మాట్లాడడానికి? మన తాతగారు ఇచ్చిన భూమి, మా నాన్నగారు ఇచ్చిన భూమి, మీకు కూడా అలాగే భూమి వచ్చాయి. ఇప్పుడు అంటాడు ఒక చట్టం తీసుకొచ్చాడు, ఆ భూమి తగుల్లో ఉంటాడట, భూమి అంతా గవర్నమెంట్ అయిపోద్దట. ఆడెవడండి మాట్లాడడానికి? మీ పాస్ పుస్తకాల మీద ఆడ ఫోటో అండి. మీ నాన్న ఇచ్చిన భూమి అంతే కదా, మీ నాన్న ఇచ్చిన భూమి పాస్ పుస్తకం మీద ఈ పొట్టోడు ఫోటో ఎందుకండి? ఈ పొట్టోడు ఫోటో ఎందుకంటున్నాను? ఆడి ఫోటో ఎందుకు? ఇంకా కావాలంటే మీ నాన్నగారి ఫోటో, మీ తాతగారి ఫోటో వేసుకోండి. ఆడి ఫోటో ఎందుకండి? తీసుకున్నాడు. ఏంటంటే అది? అంటే మన భూములన్నీ తాకట్టు పెట్టేస్తాడా? మనకు తెలియకుండా అమ్మేస్తాడా? మన హక్కులు తీసుకుంటాడా? మనకున్న హక్కు ఆ భూమి హక్కులు తీసుకుంటాడా? ఇక పేపర్ వచ్చింది నిన్న మొన్న పేపర్లో వస్తుంది, రోజు వస్తుంది చూడండి. అందరూ ఖండిస్తున్నాం, ఏం భయం పడవసరం లేదు. రేపు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ఆ చట్టాన్ని మొత్తం తీసి పారేస్తారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. మన భూమి మన హక్కు ఇది కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. సోదరులారా, మీ బలిఘట్టం విషయానికి వద్దాం. ఇక్కడ పంతులు గారు ఆ రోజు మధు వడ్డేస్తే నాకు ఒంట్లో బాగోలేదు, హాస్పిటల్లో ఉండి నాకు తెలిస్తే హాస్పిటల్ నుంచి వచ్చాను. వచ్చి పంతులు గారితో మాట్లాడి ఒప్పించాం. ముందు ఒప్పుకోలేదు, ఒప్పించి గట్టిగా మాట్లాడి ఒప్పించి ఆ కాలువ రెడీ చేసాం. అది మీ పెద్దలందరికీ తెలుసు. సిమెంట్ లైనింగ్ కూడా చేయించాను నీళ్ళు వెళ్ళడానికి, అందరికి రైతులందరికీ తెలుసు. తాండవ కిందనే పంట పండలేదు కానీ మీ గ్రామానికి కాలువ ద్వారా పంట పండింది, మీ అందరికీ తెలుసు. ఈవేళ మీ గ్రామంలో ఏమైనా సిమెంట్ రోడ్లు జరిగాయంటే తెలుగుదేశం టైంలోనే జరిగాయి. ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి పనిచేస్తాను. ఆ రోజు ఒకరోజు మీ ఊరు వస్తే ధర్మసాగర్ అని రోడ్డు వేయండి, మా పొలాలన్నీ కూడా ఆ రోడ్లో ఉన్నాయి, మేము వెళ్ళలేకపోతున్నాం, చాలా ఘోరంగా ఉందంటే ఆ రోజు మెట్ల రోడ్డు వేయించా. మధ్యలో ఒక మధు ఉంది, బ్రిడ్జి, చెరువు, దానికి మీద బ్రిడ్జి కోసం అని చెప్పి 2 కోట్ల రూపాయలు, 2,10,00,000 రూపాయలు ఇచ్చాను. ఈ ఎమ్మెల్యే వచ్చిన తర్వాత, మనం ఓడిపోయిన తర్వాత ఎమ్మెల్యే వచ్చిన తర్వాత ఆ డబ్బు అంతా ఆపేశాడు. నేను అడుగుతున్నాను ఇక్కడ నాయకుల్ని, ఆ మీసాల బాబుల్ని వాళ్ళందరూ అడుగుతున్నాను నేను. ఏమడుగుతున్నానంటే, అక్కడ నీ పొలాలు ఉన్నాయి కదా మీసాల బాబులు, ఆ రోడ్డు పక్కన నీ పొలాలు ఉన్నాయి కదా, ఆ రోడ్డు వేయక ముందు నీ పొలం తాలూకు విలువ ఎంత, ఆ రోడ్డు వేసిన తర్వాత నీ పొలం తాలూకు విలువ ఎంత? అప్పుడు ఎక్కడ అంత ఉంది, రోడ్డు వేసిన తర్వాత ఇప్పుడు ఎక్కడ అంత అయిందో, అది నేను ఇచ్చినటువంటి ప్రాపర్టీ కదా, నీకు ఇచ్చినటువంటి అవకాశం కాదా అని చెప్పి మనం చేస్తాను. ఇంకోటి అడుగుతాను, ఈ వైసీపీ నాయకులు కానీ ఉండవా డిస్టర్బ్ ఏంటంటే, ఎమ్మెల్యే గారు ఆ రోడ్డు బ్రిడ్జి క్యాన్సిల్ చేసినప్పుడు ఈ మీసాల బాబు కానీ వీళ్ళందరూ కూడా వెళ్ళి ఎందుకు ఆఫ్ చేసామని అడిగారండి? ఎందుకు ఆఫ్ చేసామని అడిగారండి? అదే అయ్యనపోతున్నా అడుగుతారా? నేను లోకు అందరికీ ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తాను. ఈవేళ ఉత్తరవాహిని దగ్గర మన వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుందామని చెప్పి మంచి కళ్యాణ మండపం ఏర్పాటు చేశాను. అది పైకి వచ్చింది, అంతగా పైన రూఫ్ వేయాలా. తమ్ముడు ఉండు, అవతల చేసి పని వాళ్ళు ఏం చేశారో చెప్పాలా? చెప్పకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎలాగంటే, రండి వద్దు రండి. ఆ రోడ్డు ఏడలేకపోతే నా కొడుకు గొడవ చేస్తాడు. ఈవేళ ఏంటంటే నర్సీపట్నం అవసరం లేదు, మీ ఊళ్ళో చేసుకుంటాను నేను. ఏమనుకున్నావు? దయించి రేపు జరగబోయే ఎన్నికల్లో ఇటువంటి కుక్కలన్నిటికీ కూడా బుద్ధి చెప్పవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ, మేము ఎప్పుడో మాట్లాడేవండి. ఆ ఎమ్మెల్యే వచ్చి ఎప్పుడో మీటింగ్ పెట్టాడు, ఎప్పుడో గొడవ చేసాం మేము వచ్చి, ఆ సబ్జెక్ట్ కాదు. అంటే మీరు అందరూ కూడా దయించి వాడండి, కుక్కలు పోతాయి, కుక్కలు పోతాయి, కుక్కల గురించి పట్టించుకోకండి. బుద్ధి లేదు నా కొడుకు, మనుషులు పుట్టిన వాళ్ళు ప్రవర్తించరు. మనకి 4,000 రూపాయలు వద్దులే వదిలే. నువ్వు బలిఘట్టం పక్కనే కసిందే కడితే మోసం చేసి ఇప్పుడు వచ్చి 5 సంవత్సరాలు బట్టి రంగులేసి కూర్చున్నారు నా కొడుకులు. సిగ్గుండాలని నాకు ఉంది. మళ్ళీ రేపు చంద్రబాబు వచ్చిన తర్వాత ఇల్లులన్నీ బాగు చేసి రంగులు మార్చి అందరికీ కూడా ఇస్తానని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనవి చేస్తూ పట్టుకోవాలి. ఉంటుంది మిషన్ ఎలాగుంటుంది, పైన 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 సైకిల్ గుర్తుంటుంది. మీరు ఓటేయడం కాదు, ఇక్కడ పక్కన బటన్ ఉంటుంది. ఈ బటన్ ఇలా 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 నొక్కితే లైట్ లైట్ వెలుగుతుంది. అంటే ఇది సైకిల్ గుర్తుకేసి రోజు ఉంటుంది, 3 రోజులు ఉంటుంది. ఓట్లు వేసి రేపు గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని, మోడీ గారి ప్రభుత్వాన్ని గెలిపించమని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. నేను అక్కడికి వస్తాను, అక్కడ ఉండమని చెప్పండి.
బూత్ ఏజెంట్ కూడా లేకుండా పోయాడు. అందుకు ఒక్కొక్కరికి బూత్ ఏజెంట్ కూడా లేకపోయాడు. ఒక్కొక్కరు ఇసుక మాఫియాలు, గ్రాఫుల్ మాఫియాలు, సైట్ల మీద కూడా అమ్ముకొని తప్పారు కాబట్టి బలిసి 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 కొట్టుకుంటున్నారు. కాబట్టి రేపు ఉదయం బూత్ ఏజెంట్ లేకుండా బట్టలు ఇప్పి రోడ్డు మీద పెట్టి దేకరించేస్తామని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేస్తున్నాను. కాబట్టి అయ్యన్న పాత్రుడు గారు అవసరం లేదు. ఆ జెండా పట్టుకున్నాడు రోషం తీసి ఒక్క క్విక్ కొట్టాడంటే మొత్తం ఒకరికి సైలెన్సర్లు పగిలిపోతాయని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటూ మొత్తం తెలుగుదేశం జెండా ఎగరబోతుంది. మెజారిటీ 30,000 రాబోతుంది. 10 రోజుల్లో ఒక్కొక్కడికి దశాబ్దం కూడా కనబడేలాగా, రాత్రి కళ్ళు కూడా కనబడేలాగా ముక్కు తీసి నేలకు రాసేస్తామని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకున్నాను. పదండి పదండి ఒక్కొక్కడికి.